మదర్స్ డే సందర్భంగా అవిరా ఫెర్టిలిటీ హాస్పిటల్లో మే పన్నెండు నుండి ముప్పై ఒకటి వరకు ఉచిత సంతాన శిబిరం.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మిస్టర్ వంతి. ప్రస్తుతం మనం ఇప్పుడు రాజన్న సిరిసిల్ల జిల్లాలోని కొనరావుపేట మండల్ కనగర్తి గ్రామంకి అయితే మనం వచ్చినాము. వెనకాల మీరు చూసారా అండి? ఆ, నా వెనకాల ఉన్న ఒక హౌస్ చూస్తే మీకు ఒక చిన్న ఏమైనా అనిపిస్తుందా? సో చూడండి, అది బలగం మూవీలో టైలర్ షాప్. మీకు అది నేను క్లియర్ గా చూపిస్తాను. బలగం మూవీ టైలర్ షాప్ రండి మనం చూద్దాము. మనకైతే ఇక్కడ క్లియర్ గా అనిపిస్తుంది. ప్రజెంట్ అయితే ఇప్పుడైతే అది ఒక పోస్ట్ ఆఫీస్ లాగానైతే వాడుతున్నారంట. అంతకంటే ముందు గ్రామ పంచాయతీ ఉండే. ఈ హౌస్ మనకైతే మన ముందుకు వచ్చిందంటే బలగం మూవీ ద్వారానైతే మనకు ఈ హౌస్ గురించి అయితే తెలుసు. సో ఇక్కడనే ఒక టైలర్ షాప్ పెట్టుకొని మూవీ షూటింగ్ అయితే ఇక్కడైతే జరిగింది. ఆ ఈ కనగర్తి గ్రామం అయితే ఆ కొన్ని ఏళ్ల నాటి గ్రామం. ఎటు చూసినా కూడా ఆ పాతకాలం నాటి ఇండ్లు, అంటే అప్పటి కాలంలో ఇండ్లు అయితే ఉన్నాయి. సో ఈ హౌస్ కూడా సేమ్ అలాంటి అప్పటి కాలం ఇల్లే. దీన్ని ఇప్పుడు మనము మనకు ముందుకు వచ్చిందంటే బలగం మూవీ ద్వారా. సో చూడండి, చాలా బాగుంది. అసలు నేను ఇక్కడికి రావడం ఇదే ఫస్ట్ టైం. అంటే నేను మీకు వచ్చాను, నేను మీకు ముందు తెలియజేస్తున్నాను. చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా మనం బలగం మూవీ గురించి కూడా మనము ఈ ఊర్లో రెండు మూడు షూటింగ్లు కూడా జరిగినాయట, అవి కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇప్పుడైతే ఇది చూడండి. సో ఇక్కడైతే ఈ ఊరి అంటే కనగర్తి గ్రామ ప్రజలు ఆ ఇక్కడనే వినాయక ఉత్సవాలు అయితే జరిపిస్తారంట ప్రతి సంవత్సరము. అంటే ఇది చాలా స్పెషల్. ఇక ఈ ఊరు అనేది చాలా స్పెషల్. ఆ ఇంకా రెండు మూడు రకాల షూటింగ్లు కూడా ఈ ఊర్లో జరి జరిగినాయట బలగం మూవీకి సంబంధించి. అవి కూడా మనం తెలుసుకుందాం. సో ఇదే హౌస్ లో ఆ డైరెక్టర్ venu గారు కూడా అక్కడ రండి, నేను అక్కడ దాని గురించి అక్కడ దాకా వెళ్ళి నేను కంప్లీట్ గా చెప్తాను. ఇక్కడైతే గొడవ పెట్టుకుంటారు, మీకు గుర్తుకుండొచ్చు. మీరు ఒకసారి ఫ్లాష్ బ్యాక్ వెనకకేసుకుంటే మీకు అర్థమైపోతది. గొడవ పెట్టుకుంటారు ఇక్కడే. టైలర్ టైలర్ అంటే కుడతారు టైలర్ ఈ ఇక్కడ ఇదే హౌస్ లో. ఇప్పుడు రీసెంట్ గా కూడా ఇక్కడ ఏదో మళ్ళీ ఎలక్షన్ కి సంబంధించి ఏదో షూటింగ్ కూడా జరుగుతుందట. కానీ పాత కాలం నాటి ఇల్లు ఇదైతే. లోపలికి వెళ్ళి చూద్దామంటే లాక్ ఉంది, ఎందుకంటే ఇందులో పోస్ట్ ఆఫీస్ ఇప్పుడు పెట్టారంట. లోపలికి వెళ్ళలేము, లాక్ వేసి ఉంది కాబట్టి. సో హౌస్ మాత్రం చాలా బాగుంది, మంచిగా ఉంది. ఇది కూడా వాళ్ళే సినిమా షూటింగ్ అప్పుడు కూడా ఇది వాళ్ళే పెట్టుకున్నారంట. సో ఇక్కడ మనకు ఒక గ్రామ పెద్ద కూడా ఉన్నారు, మనము దాని గురించి కూడా మనం వారిని అడుగుదాం. ఇక్కడ ఒక బాపు ఉన్నాడు, ఒకసారి అడుగుదాము. ఇక్కడ ఎప్పుడు ఎన్ని రోజులు సినిమా షూటింగ్ జరిగింది? ఇప్పుడు ఈ బాపు వాళ్ళ ఇల్లు కూడా కొంచెం ముందుకే. సినిమా షూటింగ్ జరిగినప్పుడు ఈ బాపు కూడా ఇక్కడే ఉన్నారట. ఇంకా ఆ బాపును కూడా మనం అడుగుదాం పూర్తి వివరాలు. నమస్తే బాబు, చెప్పండి, ఇక్కడ ఎన్ని రోజులు సినిమా షూటింగ్ జరిగింది?
నమస్తే మేడం. ఇక్కడ ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు జరిగింది మేడం. ఇరవై రోజులు జరిగింది.
మరి ఎట్లా అనిపించింది ఇప్పుడు మీ ఊర్లే సినిమా షూటింగ్ జరిగింది కాబట్టి మీకు ఎట్లా అనిపించింది?
మంచిగా అనిపించింది మేడం. కానీ ఎక్క ఎక్కడ మండలంలో ఎక్కడ లేదు కదా, ఇక్కడ మాకు ఇక్కడ షూటింగ్ చేసిరంటే మస్తు మంచిగా జరిగింది.
టైం పాస్ అయింది. ఉమ్. ఇప్పుడు మనము ఏదైనా సి- అరే సినిమా వచ్చినప్పుడు టీవీలో సినిమా షూటింగ్ ఎట్లా చేస్తారు అని చెప్పేసి మనకు ఒకటి ఉంటుండే, డౌట్ ఉంటుండే కదా.
ఉంటుండే, డౌట్ ఉంటుండే.
ఇప్పుడు మీ ఊళ్ళకే వచ్చి మీ ఊళ్ళోనే సినిమా షూటింగ్ చేసిర్రు కాబట్టి మీరు దగ్గరుండి చూసిర్రు. ఉమ్.
దగ్గర నుండి చూసినాం. బాగా బాగా పబ్లిక్ మస్తు వచ్చారు.
దాని వెనుక ఎంత కష్టము, ఉమ్, దాని వెనకాల ఎంత కష్టం ఉందో కూడా చూ- చూసి ఉండొచ్చు కదా.
చూసినాం, కష్టం ఉంది.
సినిమా ఒక రెండు మూడు గంటల సేపు చూస్తేనే ఏ గింతే కదా సినిమా అనుకుంటాం, దాని వెనకాల ఎంత మంది కష్టపడ్డారో మీరు.
అనుకుంటారు. ఎంతమంది కష్టపడ్డారో తెలిసింది.
ఉమ్.
మా మంచిగా అనిపించింది మేడం.
ఎట్లా అనిపించింది ఇప్పుడు మరి? డైరెక్టర్ గారు venu గారు మాట్లాడారా?
మాట్లాడారు.
మాట్లాడారా?
మాట్లాడారు.
ఏమన్నాడు?
ఏమన్నాడు, మస్తు ఈ ఈ ఊళ్ళో సినిమా షూటింగ్ తీసినామంటే మస్తు, ఈ ఏరియాలో ఎక్కడ చేయలేదు కదా, అందుకని ఏ మంచిగా అనిపించింది అని అన్నారు వాళ్ళు కూడా.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ ఈ మొత్తం మన తెలంగాణలో అంత తెలిసిపోయింది కనగర్తి అంటే.
ఉమ్.
ఏ
ఇప్పుడు మరి డైరెక్టర్ గారు ఇదే ఇల్లును అంటే ఫస్ట్ వచ్చి చూసిండా ఇక్కడికి వచ్చి?
చూసిర్రు, చూసిపోయి మళ్ళీ వచ్చి చేసారు.
ఉమ్. ఇప్పుడు ఈ ఇల్లు ఎవరిది?
ఇది ఊరి ఊరిది గ్రామ పంచాయతీ అన్నాడు, పాత గ్రామ పంచాయతీ.
ఊరిది అంటే గ్రామ పంచాయతీ. అంటే ఊరిది అంటే అంతకంటే ముందు ఊరిది కాకముందు ఎవరు ఉండేవాళ్ళు ఇంట్లో?
ఎవ్వరు లేరు, గ్రామ పంచాయతీకి కట్టించారట
గ్రామ పంచాయతీకే కట్టించారు అప్పట్లో.
అప్పట్లో.
ఉమ్. ఇక ఇప్పుడు సినిమా షూటింగ్ కోసం వచ్చి చూసి
మేము ఇప్పుడు అప్పట్లో గ్రామ పంచాయతీ కట్టించారు.
ఉమ్.
గ్రామ పంచాయతీ ఉండంగా కూడా ఇలా ప్రతి సంవత్సరం గణపతిని పెడతాం.
ఉమ్.
ప్రతి సంవత్సరం గణపతిని పెడతాం. ఇప్పుడు అక్కడికి గ్రామ పంచాయతీ షిఫ్ట్ అయింది.
ఉమ్.
ఇప్పుడు వినాయకుని అప్పుడు మంచిగా సున్నం వేసి వినా వినాయకుని పెడతాం ప్రతి సంవత్సరం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక అంతే. మళ్ళా అది దాకా అట్లనే తాళం వేసి ఉంచుతాం.
మరి సినిమా షూటింగ్ నేను అడిగినాను కాకుండా సినిమా షూటింగ్ జరిగినప్పుడు ఏమన్నా డబ్బులు ఇచ్చారా దీనికి?
దీనికా ఏ దీనికి డబ్బులు ఏమి ఇవ్వాలి,
ఉమ్. పదిహేను రోజులు ఇక్కడ సినిమా షూటింగ్ చేశారు కాబట్టి ఇక ఏమి ఇవ్వలేరా?
దీనికి ఏమి ఇవ్వలే, దీనికి ఏమి ఇవ్వలే.
ఉమ్.
ఇక అంటే ఇక మాకు తెలియదు కానీ సర్పంచ్ గిట్ట మరి ఇచ్చారు అప్పుడు సంగతి తెలియదు. ఇక
ఉమ్. కాదు, ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు గ్రామ పంచాయతీ ఇక్కడ నలుమూలలా ఉంది. ఇప్పుడు ఎంతమంది ఆ రోజు ఎంతమంది వచ్చారు యాక్టర్స్? మీరు అందరి దగ్గరుండి మాట్లాడిచ్చారా?
మాట్లాడిచ్చినాం.
ఉమ్. అందరు ఎలా మాట్లాడారు?
యాక్టర్ బాగానే వచ్చారు మేడం, బాగానే వచ్చారు.
ఉమ్.
మా మామూలు యా యాభై అరవై మంది దాకా వచ్చారు.
ఉమ్.
పెద్ద వ్యాన్ తీసుకొని వచ్చారు కదా, మూడు వ్యాన్లు వచ్చినాయి.
అవునా? ఉమ్.
ఓ మొత్తం ఊరంతా జాతర లెక్క.
అవునా? ఉమ్.
అదే లగ్గం అయితే డీజే పెట్టిన దానికన్నా ఎక్కువ మంది వచ్చారు.
ఇప్పుడు వాళ్ళందరూ వచ్చిన వాళ్ళు ఎక్కడున్నారు?
ఇక్కడనే అక్కడ రోజు అచ్చుకుంటా పేయిండ్రు, అచ్చుకుంటా పేయిండ్రు.
అంటే రోజు పదిహేను రోజులు ఉన్నారు. ఉమ్. ఉమ్.
అక్కడ వాగు దగ్గర ఇటు ఇక్కడ.
ఉమ్.
కాకపోతే అక్కడ భోజనాలు అక్కడ చేసారు.
ఉమ్హు.
ఇక్కడ టిఫిన్ తెచ్చుకొని తిన్నారు, భోజనాలు అటు సిటీకి పోయి తిన్నారు, సిరిసిల్ల ఆడికి పోయి తిన్నారు.
ఉమ్. ఆహా. ఉమ్. ఇప్పుడు ఓన్లీ బలగం మూవీ అంటే ఆ సినిమానే ఇక్కడ చేసారు, ఇంకేమైనా సినిమాలు కూడా జరిగినాయా?
ఓ ఇంకా ఇప్పుడు సినిమాలు కాదు కానీ అన్ని చిన్న చిన్నగా మస్తు జరిగినాయి మళ్ళా.
ఉమ్.
ఏమేమి జరిగినాయి?
అవే మన వాళ్ళే వచ్చి అవి చిన్న చిన్నవి మన ఈ
ఎలక్షన్స్ కు మొన్న ఏదో ఎలక్షన్స్ కు జరిగినాయి అంట కదా.
ఎలక్షన్స్కు ఇవి సినిమా షూటింగ్లు కూడా రెండు మూడు జరిగినాయి.
ఏం జ- అవి ఏంటి సినిమాలు?
అవి ఏం సినిమాలు అవి నాకు గుర్తులేదు కానీ ఒక అప్పుడు ఎంతమంది వచ్చినట్టు పది పది మంది వచ్చారు.
ఉమ్. ఉమ్.
ఇక అమ్మాయి పెళ్ళి గిట్లా చేసుడు ఇవన్నీ ఆ, అక్కడ చేసిర్రు.
ఇదే ఇంట్లో జరిగింది. అక్కడ చేసిర్రా?
ఆ, అక్కడ చేసిర్రు ముందర.
ఉమ్.
ఆ, మంచి ఆ, అట్లా బాగానే చేసిర్రు.
ఉమ్. ఇండ్లు కూడా
సీరియల్ల లెక్క వచ్చిర్రు అన్నట్టు వాళ్ళు.
సీరియల్ షూటింగ్ కోసం వచ్చిర్రు.
ఆ, వచ్చిర్రు.
ఉమ్. ఇప్పుడు ఈ కనగర్తి గ్రామంలో ఇల్లు కూడా అప్పటి కాలంలో అన్ని అట్లా ఇండ్లు ఎప్పటియో ఉన్నట్టున్నాయి కదా.
ఆ, ఎప్పటి ఇవి మొత్తం పాత ఊరే ఇక్కడ, పాత ఊరే ఇక్కడ.
ఉమ్.
ఇప్పుడు ఇక అటు ఎరిగిపోయినాయి బాగా కానీ మొత్తం ఇక్కడ రెడ్డిస్, మేము అందరం రెడ్డిసే బాగా.
ఉమ్. ఇప్పుడు కొంతమంది కొంచెం మంచిగా చేసుకున్నారు. ఉమ్. ఉమ్.
ఇక అప్పటి ఆ, రెడ్డిసే ఉన్నారు తక్కువ, ఇక వేరే కులం తక్కువ కానీ మొత్తం రెడ్డిసే.
కనగర్తిలో అందరూ చాలా మట్టుకు రెడ్డిసే ఉంటారు. ఉమ్. అందరికి పొలాలు, పొలం పని చేసుకొని బతుకుతారు.
ఉమ్, ఆ, అన్ని అన్ని అవి వ్యవసాయం చేస్తాం బాగా.
ఉమ్. ఇప్పుడు ఆ ఇల్లు అప్పుడు అక్కడ కొత్త కొత్త మంచివి ఇట్లా ఏళ్ళ నాటి ఇల్లు లాగా కనబడుతుంది. అవి ఎన్ని ఏళ్ళ నాటి ఇల్లు అంటూ అయి ఉండొచ్చు?
ఇప్పుడు నాకు యాభై సంవత్సరాలు, యాభై ఏడు సంవత్సరాలు ఉన్నా.
ఉమ్.
మేము చూసినప్పటి నుండి అట్లే ఉన్నాయి అవి.
అట్లే ఉంది.
ఆ, అట్లే ఉన్నాయి.
ఉమ్. ఎన్ని ఇండ్లు ఉన్నాయి అట్లాంటి ఇండ్లు మనకి ఇక్కడ?
ఆ, అలా మంచిగానే ఒక ముప్పై దాకా ఉంటాయి సార్ మేడం.
అట్లాంటి ఇండ్లు ఇప్పుడు మళ్ళీ అందరూ కొత్త కొత్త కట్టుకున్నారు కదా, అంటే ఇల్లు అవి తీసేసి లేరు కదా, అదే సిటీకి వెళ్ళిపోయారు.
ఉమ్, ముప్పై దాకా ఉంటాయి. ఉమ్, ఆ- ఆ- వాళ్ళంతా వెళ్ళిపోయారు మేడం, అంత సిటీకి అయింది.
ఇక ఇల్లు బాగా రిచ్ పర్సన్స్ అన్నమాట, బాగున్నారు.
ఉమ్, వాళ్ళు జర మంచోళ్ళు బాగా. ఉమ్, ఆ, ఇచ్చి పర్సన్ ఉన్నోళ్ళు వాళ్ళు వెళ్ళిపోయిండ్రు.
ఆ.
ఇక అంటే భూములు అవి ఇవి ఉన్నాయి, ఇండ్లు అమ్ముకోలే, అట్లే ఉన్నారు.
ఉమ్, అవి అట్లే ఉన్నాయి.
ఎప్పుడన్నా ఫంక్షన్లు అవి ఇవి అయితే వస్తారు, వాళ్ళు వస్తారు.
వస్తారా అట్లాంటి? ఆ, బాగా అంటే ఖరాబ్ అయ్యి అట్లా ఇల్లు అంటే శిథిల వ్యవస్థలో ఉంది కదా.
ఆ, ఉన్నాయి. ఆ, ఇక అప్పటి మందం మళ్ళీ పనులను పెట్టి మంచిగా చేయించుకొని పోతారు.
ఆ, మరి వాళ్ళ ఇంట్లో ఉంటారా? ఉమ్, పండగ మట్టుకుంటారు, తర్వాత వెళ్ళిపోతారు.
ఆ, ఉంటారు, పోతారు.
ఇక మన ఊరిని మనం మర్చిపోము కాబట్టి ఉన్న ఊరిని కన్న తల్లితో సమానం అంటారు కదా, అందుకోసమే ఊరిని మర్చిపోక పెద్ద పెద్ద పండగలప్పుడు వస్తారు కావచ్చు.
ఉమ్, గట్లా. ఆ, కన్నడ చలితో సమానం వస్తారు.
ఉమ్.
ఇప్పుడు ఇంట్లో వినాయకుని నేను చిన్నప్పటి నుంచి ఈ మండలంలోనే ఫస్ట్ అట ఇక్కడ.
ఉమ్. ఇక్కడనే పెడతారు. ఉమ్.
అప్పుడు చేతురు వినాయకుని మట్టితోటి చేసి, మట్టితోటి చేసి పెడుదురు.
ఉమ్. మట్టితో చేద్దరు. ఉమ్.
ఉమ్, వినాయకుని.
ఇంకా అప్పటి నుంచి ఇప్పటికి ఆనవాయితీ ప్రకారం ఇక్కడ చేస్తారు.
ఆ, ఈ మండలంలోనే ఫస్ట్ అప్పుడు ఫస్ట్ వినాయకుడు పెట్టుడు అంటే ఇక అప్పటి నుండి వాళ్ళు పెద్దోళ్ళు పెట్టిరు.
ఉమ్. కొనరావుపేట మండలనే ఫస్ట్. ఉమ్.
ఆ ఇక వాళ్ళు అప్పటి నుంచి మేము కూడా ఈ ఇంట్లోనే పెడతాం.
ప్రతి సంవత్సరం ఇక్కడనే పెడతారు.
ఆ, పెడతాం. ఇక మార్చం, ఎక్కడెక్కడనో పెట్టుకుంటారు అవి కానీ ఇంట్లో అయితే మార్చం.
ఉమ్. ఇంకా ఇది ఫేమస్ అయిపోయింది. ఉమ్. ఈ బలగం మూవీ వల్ల ఫేమస్ అయింది ఈ ఈ ఇల్లు కదా.
ఉమ్, బాలగమ్మ. ఆ, బలగం మూవీ వల్ల ఫేమస్ అయింది.
ఉమ్. సరే, ఓకే, మంచి thank you, మంచి ఇన్ఫర్మేషన్, మంచి స- సమాచారాన్ని అందించినందుకు.
ఆ, ఆ, సరే సరే మేడం, సరే మేడం.
సో ఇక్కడైతే ఈ ఊరి అంటే కనగర్తి గ్రామ ప్రజలు ఇక్కడనే వినాయక ఉత్సవాలు అయితే జరిపిస్తారంట ప్రతి సంవత్సరము. అంటే ఇది చాలా స్పెషల్. ఇక ఈ ఊరు అనేది చాలా స్పెషల్. ఇంకా రెండు మూడు రకాల షూటింగ్లు కూడా ఈ ఊర్లో జరి జరిగినాయట బలగం మూవీకి సంబంధించి. అవి కూడా మనం తెలుసుకుందాం. సో బలగం మూవీలా ఒక అబ్బాయి బ్రష్ చేసుకుంటాడు కదా థమ్స్ అప్ కోసం అని, అది కూడా ఇక్కడ జరిగిందట. ఇక్కడ కూర్చుంటే ఆ వేప పుల్ల ఇస్తాడు కదా, ఆ సినిమా షూటింగ్ కూడా ఇక్కడ ఇదే ఏరియాలో జరిగిందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా మనతో అన్నారు.
సో ఇప్పుడైతే మనం ఈ ఇంట్లోకి వెళ్దాము. లోపల నుంచి అయితే చాలా చల్లగా వస్తుంది. అసలు భలే ఉందండి ఇండ్లు, అప్పటి కాలం ఇండ్లు ఇప్పుడు చూడడం భలే అనిపిస్తుంది, భలే ఉంది విచిత్రంగా. సో నేను ఇందాక చెప్పాను కదా బలగం మూవీ షూటింగ్ ఇక్కడ కూడా జరిగిందని. ఇక్కడ ఒక బాబు నిల్చుంటాడు, బలగం మూవీలో ఉన్న పెద్ద మనిషి ఇక్కడికి వచ్చి వస్తాడనమాట వేప పుల్ల పట్టుకుని. అది సీన్ అనేది ఇక్కడే జరిగింది. ఈ ఇల్లు ఈ అమ్మ వాళ్ళది. ఈ అమ్మకి ఎట్లా అనిపిస్తుంది, ఈ సినిమా షూటింగ్ కూడా ఇక్కడ జరిగింది కాబట్టి ఈ అమ్మను కూడా మనం రెండు ముచ్చట్లు అడుగుదాం. నమస్తే అమ్మ, ఈ సినిమా షూటింగ్ కూడా ఇక్కడ జరిగింది కదా మీ ఇంటి దగ్గర, చూసిర్రా మీరు?
నమస్తే. జరిగింది. చూసినాం.
ఉమ్.
మమ్మల్ని కూడా లోపలికి ఎలగొట్టిర్రు వాళ్ళు. ఎందుకంటే మీరు మీరు ఉండొద్దు ఇక్కడ, పోటు వల్ల పడతారు, పక్కకి వెళ్ళిపోండి అంటే మేము లోపలికేను.
చూడనియలేరా? ఉమ్. చూడలేరా సినిమా షూటింగ్? వాళ్ళు ఎన్ని రోజులు చేసారు ఇక్కడ?
వాళ్ళు ఉండనీయలేరు. రెండు సార్లు మూడు సార్లు చేసారు.
ఎందుకు? అయ్యో మేము చూస్తాము అని అంటారు.
<laughs> ఇక మాకు ఇక అద్దన్నాక మేము చూస్తామని అనలే.
మేము చూ- మేము చూడొద్దా మరి, మా ఇంటి దగ్గరనే సినిమా షూటింగ్ చేసుకుంటున్నాం కదా. ఉమ్.
అట్లా
ఇక ఎన్ని రోజులు చేసారు ఇక్కడ సినిమా షూటింగ్?
రెండు మూడు రోజులు చేసారు.
రెండు మూడు రోజులు.
ఆ కొంచెం చేసుకుంటా వేయిర్రు, మళ్ళీ వచ్చిర్రు, మళ్ళీ వచ్చి మళ్ళీ చేసిర్రు.
ఉమ్. ఉమ్.
అట్లా రెండు మూడు సార్లు అయితే చేసిర్రు.
ఉమ్. ఉమ్. సినిమా షూటింగ్ మీరు మూడు రెండు మూడు రోజులు చేసిన రోజులు కూడా మీరు ఏ ఒక్క రోజు కూడా మీరు చూడలేరు.
చూడలేని ఉన్నాడు, మా ఉన్నాడు ఇక్కడ.
మీరు కూర్చున్నాడా?
ఉమ్, తాత కూర్చున్నాడు కూర్చున్నాడు.
ఉమ్.
ఆయన పెద్ద మనిషి ఉన్నాడు కదా, ఆ పెద్ద మనిషి దగ్గర కూడా నిలబడ్డాడు.
ఉమ్. ఉమ్. మాట్లాడిండా?
ఆ మాట్లాడిండు, మాట్లాడు అన్నాడు ఆ పెద్ద మనిషి.
ఉమ్. మాట్లాడమన్నాడు. సినిమాలో కనబడ్డాడు అయితే ఈ తాత కదా, ఈ తాతనే సినిమాలో కనబడ్డాడట.
<laughs>
ఇక్కడ ఈ తాత ఉన్నాడు, ఈ తాత సినిమాలో కనిపించిందట. సో మనమైతే ఇప్పుడు కనగర్తిలోని వాగు దగ్గరికి అయితే మనం వచ్చినాము. ఇక్కడ బలగం మూవీలో ఒక సాంగ్ గుర్తుకుందా, ఊరు పల్లెటూరు అని చెప్పేసి. ఆ సాంగ్ షూట్ కూడా ఇక్కడ ఈ వాగు దగ్గరనైతే జరిగింది. ఆ అటు సైడ్ అక్కడ కొంచెం పొలాలు ఉంటే ఆ పొలాల దగ్గరనే వాళ్ళు కూర్చొని తిన్నారు. బట్ ఇప్పుడు ఎండ ఉంది కాబట్టి మనం అంత దాకా వెళ్ళలేము, ఎందుకంటే అక్కడ దాకా చివరి దాకానే వెళ్ళాలి. అక్కడనే వాళ్ళు కూర్చొని తిన్నారంట. ఇక్కడ ఒక అబ్బాయి కూడా ఉన్నాడు. ఆ అబ్బాయి కూడా మనకి ఆ మూవీ గురించి కూడా చెప్తాడు. ఎందుకంటే ఆ సినిమా షూటింగ్ జరిగినప్పుడు ఈ అబ్బాయి ఆ షూటింగ్ లో ఉన్నాడంట, అంటే ఇక్కడే ఉన్నాడు షూటింగ్ చూస్తూ. సో మనం ఆ అబ్బాయి కూడా మనం అడుగుదాం. Hi bro, పేరు?
hi అక్క. అజయ్.
అజయ్. ఇప్పుడు ఈ సినిమా ఇప్పుడు వాగు దగ్గరికి అయితే మనం వచ్చినాము. ఇక్కడ ఏమేమి సీన్లు జరిగినాయి అప్పుడు?
ఉమ్. ఇక్కడ ఊరు పల్లెటూరు సాంగ్ లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ సాంగ్ ఇక్కడనే తీసిర్రు.
ఉమ్,
అటు సైడు చిన్న పిల్లలు ఆడుకోవడం, అటు సైడు బట్టలు పిండడం, ఇట్లా కొన్ని కొన్ని సీన్స్ తీసిర్రు ఇక్కడ.
ఉమ్,
ఒక ఫిఫ్టీ పర్సెంట్ సాంగ్ ఇక్కడ అయిపోయింది ఇదే ఇదే ప్లేస్ లో.
ఉమ్. మీ ఊర్లోనైతే దగ్గర దగ్గర ఒక మూడు నాలుగు షూటింగ్లు అయితే జరిగినాయి కదా, అంటే మొత్తం బలగం సినిమాకు సంబంధించిన సీన్లు అయితే ఇక్కడే జరిగినాయి,
ఆ, మంచిగా జరిగినాయి అక్క. ఆ, ఒక థర్టీ పర్సెంట్ మూవీ కనార్తిలోనే జరిగిపోయింది.
ఇక్కడే కనగర్తిలో జరిగింది. వచ్చినావా మరి సినిమా షూటింగ్ కి జరిగినప్పుడు నువ్వు వచ్చినావు, చూసినావా?
ఆ, చూసినాక కొద్దిగా అక్కడ వచ్చి చూసిన, ఇక్కడ ఒక టూ టైమ్స్ వచ్చి చూసిన అంతే.
ఉమ్. అంటే ఎన్ని రోజులు చేసిర్రు నీకు తెలిసిన మట్టుకు?
ఆ, ఒక one month one month అంతే.
One month. మొత్తం వాళ్ళందరూ వచ్చి ప్రొద్దున వచ్చి సాయంత్రం వరకు షూటింగ్ చేసుకొని మళ్ళీ ఈవినింగ్ టైం వరకు వెళ్ళేవాళ్ళు.
ఉమ్, అంతే అక్క.
ఉమ్. అడగలేదా మరి నేను కూడా ఒకసారి యాక్టింగ్ చేస్తాను అని చెప్పేసి అడిగావా?
ఏం అడగలేదు.
ఆ. ఏం చేస్తుంటాను?
నేను డిగ్రీ ఫైనల్ ఇయర్ అయిపోయింది, డిగ్రీ అయిపోయింది మొన్ననే.
డిగ్రీ. ఉమ్. ఇప్పుడు డిగ్రీ అయిపోయిందా?
సరే, ఓకే. సో మనమైతే ఇప్పుడు బలగం మూవీలో ఉన్నటువంటి అంటే బలగం సినిమాలో ఉన్నటువంటి ఒక ఇంటి దగ్గరికి అయితే మనం వచ్చినాము. అంటే ష- సినిమా షూటింగ్ ఇక్కడే ఇప్పుడు ఈ ఇంటి దగ్గరనే జరిగింది. మనం లోపలికి వెళ్దాము. ఇక్కడ ఏమేమి సీన్లు షూట్ చేశారు అని చెప్పేసి మనము చూద్దాము రండి. సో లోపలికి ఆ, రాగానే మనకి ఇక్కడ కనిపిస్తా ఉంది. ఇక్కడే ఆ ఆ సీన్ జరిగింది. అంటే తను చనిపోతాడు కదా ఆ మూవీలో ఒక పెద్ద ఆయన, ఇక్కడే పడుకోబెట్టేస్తారు. వాళ్ళు కూడా అక్కడ ఇక్కడ గ- గద్దె కనిపిస్తుంది కదా, ఆ గద్దె మీదనే కూర్చొని ఏదైనా మాట్లాడుకోవడం కానీ ఆ మీటింగ్స్ అన్ని ఇక్కడనే కూ- కూర్చొని పెట్టుకునే వాళ్ళు ఈ గద్దె మీదనే. సో లోపలికి ఇది లోపల. సో మనకి లోపలికి రాగానే సో చూడండి ఎంత పెద్దగా ఉందో ఇల్లు, చాలా ప్రశాంతంగా చల్లగా మంచిగా ఉంది. ఇప్పుడు బలగం మూవీ సీన్స్ అన్ని ఇప్పుడు ఈ ఇంట్లోనే చేశారు. ఎక్కడెక్కడ ఏమేమి సీన్లు చేశారని చెప్పేసి నేను మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. సో మనమైతే ఇప్పుడు వాళ్ళు ఆ రోజు మూవీలో నల్లిబొక్క కోసం గొడవ పడ్డారు కదా, ఇక్కడే వాళ్ళు ఇక్కడ కూర్చొని నల్లిబొక్క కోసం అయితే గొడవ పడి అసలు ఇక ఆ మూవీ చూసి మనకు అర్థమైపోతుంది ఇ- ఇదే ప్లేస్ లో బలగంలో ఆరు టీవీ సీన్ ఉంటుంది కదా, ఇక్కడ జరిగింది. ఇక్కడే టీవీ పెడతారు, ఇక్కడే అందరు కూర్చుంటారు. సో టీవీ యూనిట్ బలగం మూవీలో ఇక్కడేనట. సో రండి లోపలికి వెళ్తే కూడా ఇంకా మంచి మంచి ప్లేసెస్ కూడా ఉన్నాయి, రండి. ఇక్కడే ఆ అత్త కోడళ్ళు వాళ్ళు మాట్లాడుకోవడాలు కానీ ఇవన్నీ ఇదే ఇంట్లో కంప్లీట్ గా ఇదే ఇంట్లోనైతే జరిగింది. ఇల్లు మాత్రం చాలా పెద్దగా ఉంది కాబట్టి మంచి ఇల్లును సెలెక్ట్ చేసుకొని ఈ ఇంట్లో మా షూటింగ్ చేసి చేయడం అనేది చాలా గొప్ప విషయము. ఎందుకంటే ఇది అప్పటి కాలం నాటి ఇల్లు కాబట్టి చాలా పెద్దగా విశాలంగా ఉంది కాబట్టి ఆ సినిమాకి ఇది పర్ఫెక్ట్ అని చెప్పేసి వాళ్ళు ఆ డైరెక్టర్ గారు venu గారు సెలెక్ట్ చేసుకొని ఈ ఇంట్లో షూటింగ్ అయితే చేశారు. సో రండి లోపలికి వెళ్ళి కూడా మనం చూద్దాం. ఓపెన్ చేస్తే ఇది కూడా ఇంకొక రూమ్, ఇది కిచెన్ ఉన్నట్టుంది, కానీ మనం ఇంకా అటు వెళ్ళాలి. ఇటు సైడ్ వెళ్దాము. మీకు ఈ సీన్ గుర్తుండొచ్చు, బలగం మూవీ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటది. రండి, మీకు ఈ సీన్ ఇది చూస్తే మీకు బలగం మూవీలో ఏం సీన్ జరిగిందని చెప్పేసి అయితే ఒక అర్థమైతే వస్తే చ- రండి. సో చూడండి, ఇది డోర్ ఓపెన్ చేయగానే మనకి ఎంత మంచి వ్యూ కనిపిస్తుందో. ఈ సీన్ మాత్రం మనకు బలగం మూవీలో హైలైట్ చేసి చూపించారు. డోర్ ఓపెన్ కాగానే మొత్తం ఎంత బాగుందో వ్యూ మాత్రము. మొత్తం వెనకాల డోర్ జస్ట్ ఒక డోర్ ఓపెన్ చేయంగానే మనకి వ్యూ చాలా అద్భుతంగా ఉంది. మొత్తం పొలాలు, చెట్లు, గ్రీనర్ తో ఉంది. ఇంకా వర్షాకాలం అయితే ఇంకా గ్రీనర్ తో ఉంటది. కాకపోతే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి కొంచెం చెట్లు ఎండిపోయినాయి, కానీ అయినా కూడా మనకి గ్రీన్ కనిపిస్తా ఉంది. ప్రతి చోట మనకి గ్రీన్ కనిపిస్తా ఉంది. సో ఇక్కడ అయితే భోజనాలు ఏర్పాటు చేసిర్రు. ఇవి ఈ ఖాళీ ప్లేస్ లో మీకు ఈ ప్లేస్ చూస్తే ఉంటే కూడా ఈ సీన్ ఎక్కడిది, ఆ ఎక్కడ సన్నివేశం అని చెప్పేసి అయితే మీకు ఒక ఐడియా అయితే రావచ్చు. ఇక్కడైతే భోజనాలు ఏర్పాటు చేయడం అయితే జరిగింది. బలగం మూవీలో మనకి ఇంకొక సీన్ ఏంటంటే ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో కోసం హీరో వెతుకుతాడు. ఇదే రూము, కానీ లోపల చీకటిగా ఉంది.
ఈ ఇంట్లోనే ఇదే రూమ్ లోనైతే ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో కోసం అయితే ఈ రూమ్ లోకి వచ్చి అయితే వెతుకుతాడు హీరో. సో బలగం మూవీలో, బలగం సినిమాలో వాళ్ళ అత్త ఆ ఇక్కడనే కూర్చొని, అంటే వాళ్ళందరు కలిసి ఇక్కడే భోజనాలు చేస్తుంటారు. అన్నా చెల్లెళ్ళ గురించి ఆ మంచిగా చాలా చక్కగా వివరించారు ఈ సినిమాలో. ఆ ఎంత గొప్ప అంటే అన్నా చెల్లెల ప్రేమ ఆప్యాయతలు అని చెప్పేసి అయితే ఇక్కడే వివరించడం అయితే జరిగింది. అన్నం తినే టైంలో ఇక్కడనే భోజనాలు చేస్తారు కాబట్టి చెల్ల అంటే ఇట్లా, చెల్ల కోసము ఆ ఇట్లా దెబ్బలు పడ్డాడు అని చెప్పేసి అయితే ఈ ఈ ఇక్కడే ఇదే ప్లేస్ లో అయితే చెప్పడం అయితే జరిగింది. సో చూడండి, వాళ్ళు లాస్ట్ లో ఆ ఒక సెంటిమెంట్ సీన్ అయితే ఉంటుంది బలగం సినిమాలో, అది అనేది ఇక్కడే జరిగింది. ఫస్ట్ మా ముందుగా అయితే నల్లిబొక్క గురించి గొడవ పడ్డది మాత్రం ఇక్కడ ఇదే ప్లేస్ లో, ఆ ఫ్లాష్ బ్యాక్ లో నల్లిబొక్క గురించి గొడవ పడ్డారు. ఇదే ప్లేస్ లో ఇక్కడే గొడవ పడతారు. ఇక్కడ కూర్చొనే తింటారు కాబట్టి బావ బామర్దులు ఇక్కడే గొడవ పడ్డారు. ఇదే ఇంట్లో ఇక్కడే జరిగింది ఆ సీను. ఇటు చూసుకుంటేనేమో లాస్ట్ క్లైమాక్స్ సీన్ అంటే ఆ అన్నా చెల్లెల గురించి, అన్నదమ్ముల గురించి, బంధుత్వం గురించి, ప్రేమ ఆప్యాయతల గురించి ఈ ఇక్కడ అయితే చెప్పడం జరిగింది. అంటే భోజనం చేసే టైంలో ఇప్పుడు మనం అదే ఇంట్లో ఉన్నాము. ఈ సినిమా షూటింగ్ అనేది ఇదే ఇంట్లో జరిగింది. చాలా పెద్దగా ఉంది, చాలా ప్రశాంతంగా కూడా ఉంది. ఇది ఒక భవంతి, అంటే అప్పటి కాలంలో భవంతి అనేవాళ్ళు కాబట్టి ఈ సినిమా షూటింగ్ కి మంచి పర్ఫెక్ట్ గా ఈ ఇల్లుని సెలెక్ట్ చేసుకుని మరి ఒక నెల రోజులు మాత్రమే ఇది ఇదే ఇంట్లో సినిమా షూటింగ్ అయితే చేశారట. ఇంకా ముందు కూడా ఉంది, చెప్పాను కదా ఇందాక, ముందు ఒక గద్దె ఉంది. ఆ గద్దె మీదనే మీటింగ్స్ ఏర్పాటు చేసుకున్నారంట. అక్కడ అక్కడే కూర్చొని మాట్లాడుకున్నారన్నమాట. మనం రండి ఇంకా ముందు కూడా మనం చూద్దాం. సో ఇక్కడైతే మీకు చూస్తున్నారా, ఇక్కడైతే హీరోయిన్ వాళ్ళ అమ్మ కూర్చొని ఏడుస్తా ఉంటది. అక్కడ వాళ్ళ గద్దె మీద వాళ్ళ మేనత్త ఉంటది. తర్వాత బావ బామర్దులు ఆ, గొడవ పెట్టుకుంటారు. గొడవ పెట్టుకుంటే హీరోయిన్ వాళ్ళ అమ్మ ఇక్కడ కూర్చొని ఏడుస్తా ఉంటే హీరోయిన్ ఇక్కడికి వచ్చి వాళ్ళ అమ్మ దగ్గరికి వస్తది. ఏడవకమ్మ వద్దు, అలా బాధపడకని చెప్పేసి అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అది సీన్ అనేది ఇక్కడ జరిగింది. ఇది చనిపోతే ఐలయ్యను ఇక్కడే పడుకోబెట్టేస్తారు ఇదే ప్లేస్ లో. ఇక్కడ అందరు కూర్చుంటారు. ఆ బలగం మూవీలో ఇదే ప్లేస్ లో వాళ్ళందరూ కూర్చుంటారు. ఇక్కడే ఐలయ్యను అయితే పడుకోబెట్టడం అయితే జరిగింది. సో చూడండి ఇదే ఇంట్లో. సో బలగం మూవీలో మనం ఫస్ట్ స్టార్టింగ్ చూసుకుంటున్నట్టయితే హీరోయిన్ వాళ్ళ అమ్మ ఇక్కడ కూర్చొని ఏడుస్తా ఉంటది. అక్కడనేమో ఐలయ్య అంటే చనిపోయిన బాడీ అక్కడ పెడతారు కాబట్టి ఆ అప్పుడప్పుడు అటు వెనక్కి తిరిగి చూస్తా ఉంటది. అది అది ఆ ప్లేస్ అనేది ఇక్కడే, ఇక్కడ నుంచి ఆమె వెనక్కి తిరిగి చూస్తా ఉంటది. గడుకోసారి వెళ్ళి ఊది బస్సులు అట్లా ముట్టించడం అయితే జరుగుతుంది. ఇదే ప్లేస్ లో ఇక్కడే కూర్చుంటది. బయట వాళ్ళందరూ మాట్లాడుకుంటా ఉంటారు. ఆ, ఈ నైట్ టైంలో అంటే ఒగ్గు కథ చెప్తుంటారు కదా, ఒగ్గు కథ అంటే నైట్ ఇప్పుడు చనిపోయిన వాళ్ళు రాత్రి ఏం చేస్తారంటే నైట్ అంతా నార్మల్ గా అంటే మెలకువతో ఉంటారు కాబట్టి వాళ్ళకి ఆ, ఆ, ఐలయ్య గురించి కొంచెము కథలాగానైతే చెప్పడం అయితే జరుగుతుంటది. బయట కథ పెడతా ఉంటే ఆ హీరోయిన్ వాళ్ళ అమ్మ ఇక్కడ కూర్చొని ఆ, అక్కడ దాకా వెళ్ళి వచ్చి మళ్ళీ ఇక్కడ కూర్చోవడం అయితే జరుగుతుంది. సో బయట కూడా చూసుకుంటే రాత్రి ఆ రోజు రాత్రి అయితే ఒగ్గు కథ అనేది ఈ ప్లేస్ లో పెడతారు. ఒగ్గు కథ అనేది ఇక్కడ పెట్టి ఆ అందరు ఇక్కడ కూర్చుంటారు రాత్రి టైంలో. సో ఇక్కడైతే చూడొచ్చు, ఇది ఇది ఒక పెరడు. ఇక్కడే అయితే సిట్టింగ్ చేస్తారు, ఇక్కడనే మాట్లాడుకుంటారు కదా. ఒక సీన్ లో పది మేకలు తెగాలని చెప్పేసి మేకల గురించి అయితే మాట్లాడుకుంటారు ఇదే ఇదే ఏరియాలో, ఇదే ప్లేస్ లో. ఎందుకంటే ఇక్కడే డ్రింక్ పార్టీ అని చెప్పేసి, అంటే డ్రింక్ ఇక చనిపోయిన తర్వాత కొన్ని కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి అవి ఇక్కడే జరిగాయి అన్నమాట. సో ఇక్కడనైతే మూవీ షూటింగ్ కోసం అయితే గద్దెలు అయితే కట్టిరట, అవి మనం కూడా ఏర్పడుతుంది, తర్వాత తీసేసిరట. ఓన్లీ ఓ సినిమా షూటింగ్ కోసం మాత్రమే అప్పటి మటుకు గద్దెలు అయితే కట్టిర్రు. సో ఇక్కడే ఆ థమ్స్అప్ కూడా తాగుతారు ఆ సీన్ లో, మీకు ఐడియా ఉండొచ్చు, సినిమా చూస్తే అర్థమైపోతది. ఇక్కడ కూర్చొని థమ్స్అప్ తాగే సీన్ కూడా ఈ ఇదే ఏరియాలో అయితే వాళ్ళు తాగారు. ఇక్కడ మనతో కావ్య ఉంది, ఒకసారి కావ్యని అడుగుదాము. ఎందుకంటే ఇది వాళ్ళ ఇంటి పక్కనే కాబట్టి సినిమా షూటింగ్ నెల రోజులు జరిగింది, మరి ఆమెకి ఎట్లా అనిపించింది అని చెప్పేసి మనం ఒకసారి ఒక ఆమెతో మాట్లాడదాం. హాయ్ కావ్య, చెప్పు, ఈ నెల రోజులు షూటింగ్ జరిగింది కదా ఇక్కడ, చూసిరా మీరు షూటింగ్, ఎట్లా అనిపించింది?
హాయ్ అక్కయ్య. హ్మ్. ఆ! చూషిన. బా అనిపిచ్చింది.
ఉమ్, అంటే ఇది మీ ఇంటి పక్కన ఇల్లా, అంటే వాళ్ళు ఎవరు,
అదే ఇల్లు అని దాంట్లో రెంట్‌కుంటున్నాం.
మీరు రెంటుకుంటారా?
హ్మ్.
ఎ- ఎన్ని రోజులు అవుతుంది మరి ఇక్కడ రెంటుకుంటే బట్టి?
వన్ ఇయర్ అవుతుంది.
వన్ ఇయర్ అవుతుంది.
హ్మ్.
మీరు ఉన్నప్పుడే సినిమా షూటింగ్ జరిగింది ఇక్కడ?
ఆ! అంటే ఈ ఇంట్లో లేము.
ఉమ్.
అంటే పక్కిం పక్క సైడ్ ఉన్నప్పుడు అప్పుడు జరిగింది.
వచ్చిర్రా మరి మీరు సినిమా షూటింగ్ జరిగేటప్పుడు ఎట్లా అనిపించింది మరి?
ఆ! వచ్చిన.
ఏమేమి సీన్లు చూసిర్రు మీరు దగ్గరుండి, ఏమేమి సీన్లు చూసిర్రు?
దగ్గర 'పొట్టి పిల్ల పొట్టి పిల్ల' సాంగ్ అది అది జూషినాం.
ఉమ్, ఉమ్.
హ్మ్.
రానిచ్చిర్రా సినిమా షూటింగ్ జరిగినప్పుడు మిమ్మల్ని దగ్గర రానిచ్చి?
లేదు, లోపలికి రానివ్వలేదు.
ఎవరిని రానివ్వరు, ఓన్లీ ఇక్కడ బయట ఉండి మాత్రమే చూసిర్రు.
బయటికెళ్ళి. హ్మ్. ఆ!
ఇక్కడ బయట కూడా ఒగ్గు కథ పెడతారు కదా, ఆ బయటనే జరిగింది.
అవును. కథ అది ఇక్కడనే జ హ్మ్.
అప్పుడు ఉన్నారా బయటనే?
ఆ! ఉన్నాం. హ్మ్.
ఆ రాజు మరి షూటింగ్ దగ్గర నుంచి చూసిర్రు, మరి ఎట్లా అనిపిస్తుంది?
బా అనిపిచ్చింది.
షూటింగ్ ఇన్ని కష్టాలు ఉంటాయా, ఇంత శ్రమ ఉంటుందా అనిపించిందా?
అవును. హ్మ్.
బయటకి రెండు గంటల సేపు సినిమా చూసుకొని అమ్మాయి అని మనం బయటకు వస్తాం.
హ్మ్.
సినిమా వెనకాల ఎంత కష్టం ఉందో దగ్గరుండి చూసినా అంటావు.
ఆ!
ఎంతమంది వచ్చారు యాక్టర్స్, ఎలా ఉన్నారు, ఎవరైనా మాట్లాడారా నీతోటి?
ఆ!
ఎవరు ఎవరు మాట్లాడారు
మాట్లాడిర్రు. వాళ్ళు వేరే వాళ్ళు. వాళ్ళ నేమ్స్ తెలీదు.
తెలీదా?
ఆ! జస్ట్ అట్లా పరిచయమే అంతే.
ఉమ్. నీకు ఇప్పుడు ఈ ఇంట్లో ఏ ఏ సీన్లు ఎక్కడెక్కడ ఉన్నాయో కూడా తెలుసుకోవచ్చు కదా?
హ్మ్. ఆ! తెలుసు.
ఉమ్. ఇప్పుడు పోయి పోయి మళ్ళీ బలగం వాళ్ళ ఇంటి పక్కకే మీరు వచ్చిర్రు కిరాయికి, ఇప్పుడు మళ్ళీ ఓన్లీ అదే సినిమా షూటింగ్ జరిగిందా ఇక్కడ?
హ్మ్.
ఇంకే ఇంకేమైనా సినిమా షూటింగ్లు జరిగినాయా?
ఇంకొక ఫోక్ సాంగ్ ఒకటి జరిగింది. నక్క శ్రీకాంత్ వాళ్ళు వచ్చి ఇంకా అది రిలీజ్ కావాలనుకుంటా.
ఏంటిది అది? రిలీజ్ కాలేదు.
హుహు.
ఇంకా ఇంకేమైనా సినిమా సినిమాలు ఏం జ- జరగలేవచ్చు కదా?
ఆహా! లేదు.
ఓన్లీ సాంగ్ షూట్ మాత్రమే జరిగింది.
హ్మ్. జరిగింది. హ్మ్.
అదెన్ని రోజులు జరిగింది?
అది వన్ డే.
వన్ డే అయిపోయిందా?
హ్మ్.
షార్ట్ ఫిల్మ్స్ ఇట్లా ఏమైనా జరిగినాయి దేంట్లో?
లేదు.
ఏం జరగలేదు.
హుహు.
సరే, ఓకే. సో చూసారు కదండి balagam home tour, చాలా పెద్దగా ప్రశాంతంగా ఉంది. నేను కూడా ఇన్ని రోజుల వరకు బలగం మూవీ చూసినా కానీ అవునా కొలనూరులో జరిగిందా అని మాటకే నాకు తెలుసు. ఇక్కడికి వస్తే నాకు అర్థమైంది ఏమేమి సీన్లు ఎక్కడెక్కడ చేశారనేది అయితే నాకు బాగా అర్థమైంది. బాగుంది కూడా, ఇల్లు కూడా చాలా పెద్దగా మంచిగా ఉంది. ఆ, కెమెరామెన్ రవితో నేను మిశ్రవంతి, సుమన్ టీవీ.